Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి thanjavur painting అనమాట. నేనైతే ఇక్కడ ప్యారెట్స్ అయితే వేసి చూపిస్తాను. నేను ఇంతకుముందు పెయింటింగ్ వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోలో కూడా నేను చెప్పాను thanjavur painting ఎలా వేయాలనేది చూపిస్తానని. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఇదే ఫస్ట్ టైం thanjavur painting వేయడము, ఇంతకుముందు అయితే ఎప్పుడు వేయలేదండి. సో ఇలా అయితే నేను డిజైన్ని పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాను. ఆల్రెడీ కార్బన్ పేపర్తో అయితే వేసాను, బట్ అది సరిగా కనిపించలేదని చెప్పి పెన్సిల్తో మళ్ళీ దానిపైనే డ్రా చేస్తున్నాను. సో ఇదనమాట. నేనైతే ఫస్ట్ పేపర్ మీద అయితే వేసుకున్నానండి, తర్వాత కార్బన్ పేపర్ పెట్టి వేసాను. బ్రష్ నెంబర్ ఫ్లాట్ తీసుకున్నానండి 1, రౌండ్ వచ్చి 0000 అనమాట. పెయింటింగ్ కలర్స్ వచ్చేసి white, orange, red, green, blue, yellow, 3D outliner. First అయితే ఫేస్ వరకు వైట్ అయితే ఫుల్ వేసుకోవాలి ఇలాగా. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఇలా అవుట్లైన్ ఫస్ట్ వేసేసుకున్నామంటే నీట్గా లోపల వరకే వైట్ కలర్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా మనకు లైట్గా ఆరెంజ్ కలర్ వచ్చేటట్టుగా నేనైతే వేస్తున్నాను. మధ్యలో లైట్గా వైట్ ఉండాలి, చుట్టూ మనకు ఆరెంజ్ కలర్ వచ్చేటట్టుగా ఫినిషింగ్ అయితే ఇవ్వాలండి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ అప్లై చేసుకోవాలి, అంటే మిక్స్ అయిపోవాలన్నమాట. లేదంటే ఆరెంజ్ ఎక్కువ ఎత్తి చూపించినట్టు ఉండకూడదు.
కొద్ది కొద్దిగా తీసుకుంటూ అప్లై చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నానండి. ఇప్పుడు అంతా ట్రెండింగ్ అయితే తంజావూరు పెయింటింగ్ అని అంటున్నారు కదా, బొటిక్లో కూడా అదే అడుగుతున్నారు చాలామంది. సో నేను ట్రై చేశాను జస్ట్. సో ఈ విధంగా అనమాట. కొంచెము అవుట్ లైను కొంచెం డార్క్గా వచ్చి మధ్యలో వైట్ కలర్ కనిపించాలన్నమాట. సో ఈ విధంగా అవుట్లైన్ లాగా గీసుకొని కొంచెం షేడ్స్ ఇచ్చుకుంటూ వైట్లో అయితే మిక్స్ చేస్తున్నాను. బ్రష్ని మనము లైట్గా అద్దుకోవాలండి కొద్దిగా, లేదంటే ఈ షేడ్ అనేది రాదనమాట. కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా నీట్గా మనము షేడ్ అనేది ఇవ్వచ్చు. నాకు తెలిసినంత వరకు చెప్తున్నానండి, నేనే ఫస్ట్ టైం వేస్తున్నానని చెప్పాను కదా. సో నేనైతే ఎలా వేసాను అనేది మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు కొద్దిగా రెడ్ కలర్ అయితే తీసుకున్నానండి. జస్ట్ అవుట్లైన్ దగ్గర మాత్రమే హైలైట్ అవ్వడానికి ఇలా సింపుల్గా వేస్తున్నాను. మనకి ఎక్కడ థిక్నెస్ కావాలో అక్కడ మాత్రమే వేస్తున్నాను. తర్వాత రెడ్తోనే అవుట్లైన్ కూడా లైట్గా వేయాలి. అదేవిధంగా ఇక్కడ కూడా నేను రెడ్ అండ్ ఆరెంజ్, లైట్గా రెడ్ అయితే తీసుకున్నాను మధ్యలో కొద్దిగా డార్క్ రావడానికి. సో ఇక్కడ కూడా నేను ఈ కలరే యూస్ చేశాను. కలర్స్ అనేది మన ఇష్టం అండి. అలాగే లెగ్స్ కాళ్ళ దగ్గర కూడా కొంచెం రెడ్ అండ్ ఆరెంజ్ మిక్స్ చేసుకొని వేసాను. ఇక్కడ వచ్చి కొద్దిగా ఎల్లో తీసుకొని ఆరెంజ్లో మిక్స్ చేసి వేసాను.
అలా షేడ్ ఇచ్చాను ఆరెంజ్ కలర్ని లైట్గా. ఎల్లో ఆరెంజ్ మిక్స్ చేశాను కదా, సో అదనమాట. ఇప్పుడు బ్లూ అయితే థిక్ బ్లూ అండి, కొద్దిగా వైట్ కలిపి లైట్ బ్లూ లాగా చేశాను. ఇక్కడ మనకు నెక్ దగ్గర మధ్యలో మనకు ముక్కు అయితే వచ్చింది కదా, దానికి వదిలేసి మిగతా మొత్తము బ్లూ అయితే అప్లై చేశాను. యాక్చువల్లీ పీకాక్ వేద్దాం అనుకున్నాను, కానీ నాకు అది డ్రా రాలేదండి నీట్గా. సో అందుకని ఇదైతే వేసాను. ముక్కుకైతే రెడ్ వేసాను. సో ఇప్పుడు లైట్గా అవుట్లైన్ అయితే వేస్తున్నాను చూడండి, ఫినిషింగ్ అన్నమాట. ఇప్పుడు మనకు ఫేస్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడైతే లైట్ గ్రీన్ అయితే వేసాను. ఇలా షేడ్ అయితే ఇచ్చానండి. చాలామంది ఫస్ట్ మొత్తం వైట్ అప్లై చేసి మళ్ళీ వేస్తున్నారు కదా, సో నేనైతే ఇలా ట్రై చేశాను. షేడ్ వచ్చేటట్టు వేయాలండి. ఇలా బ్రష్ని ఇలా లైన్ వచ్చేటప్పుడు ఫ్లాట్గా పెట్టుకోవాలి, మిగతా అప్పుడు స్ట్రైట్గా పెట్టుకొని ఇలా కింద కంటే మనకు షేడ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా నేను ఎక్కువ ఎక్కువ అయితే వేయట్లేదు, లైట్గానే వేసానండి. సో దీనిపైన మనం మళ్ళీ అవుట్లైనర్ వేస్తాము, కుందన్స్ అంటిస్తాము కాబట్టి నేనైతే లైట్గానే వేసాను. మొత్తం వైట్ పెట్టేసి దానిపైన గ్రీన్ వేసి అలా ఎందుకని ఇలా అయితే వేసాను. మందంగా ఉన్నా కూడా వాటర్లో పెట్టినప్పుడు అది వచ్చేస్తుందేమో అని అనిపించింది నాకు. సో అందుకని నేనైతే ఇలా డైరెక్ట్గా కలర్ని అప్లై చేశాను. మధ్యలో అయితే ఆరెంజ్ వేసాను, ఇక్కడైతే లైట్ బ్లూ వేస్తున్నాను. కలర్స్ మన ఇష్టం అండి, నాకు ఇలా అనిపించిందని వేసాను అంతే. లైట్గా వైట్ షేడ్ అయితే ఇచ్చాను.
ఇక్కడ కూడా గ్రీన్ అయితే వేసాను. ఇప్పుడు అవుట్లైనర్ అయితే వేద్దాము. ఇది మనకు బాగా ఆరిన తర్వాత గోల్డిష్గా కనిపిస్తుందండి. ఇక్కడ వైట్ అప్లై చేయాలి, సో నేనైతే మర్చిపోయాను. తర్వాత గోల్డ్ అవుట్లైన్ అయితే వేయాలి. ఇలా రౌండ్స్గా వేసాను. అదేవిధంగా ఇక్కడ కూడా వైట్ వేసి తర్వాత బాక్సుల్లాగా గీసాను అనమాట. దీని మధ్యలో మనము స్టోన్స్ అయితే పెట్టుకోవచ్చు ఈ విధంగా. కొంచెం ఫాస్ట్గా అయితే వేసానండి, వీడియో మరీ లెంత్ అయిపోతుంది కదా. ఈ విధంగా అవుట్లైన్ అంతా నీట్గా గీసుకున్న తర్వాత మనకు మధ్యలో లైన్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే డిజైన్ అయితే వేసాను, ఇలా వేసాను అనమాట. ఇక్కడ వచ్చి ఇలా రౌండ్స్ లాగా వేసాను, వన్ బై వన్ వచ్చేటట్టు వేసాను. సింగిల్ లైన్ అయితే వేసాను మధ్యలో. ఇప్పుడైతే కుందన్స్ అయితే అంటించుకుందాం. ఇక్కడ వచ్చి రెడ్ కలర్తో వేద్దాము లైట్గా, 00 బ్రష్ అండి. అలాగే ఇక్కడ కూడా రెడ్ అయితే వేసాను. ఇప్పుడు కుందన్స్ అయితే పెడతాము. మల్టీ కలర్ కుందన్స్ ఇవి.
Same ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. మధ్యలో వచ్చేసి ఇక్కడైతే నేను రెడ్ ఆరెంజ్ మిక్స్ చేశానండి. ఈ కలర్ అయితే రెండు ఈక్వల్గా తీసుకొని మిక్స్ చేసి ఇక్కడైతే షేడ్ అయితే ఇస్తున్నాను. బ్రష్ని ఇలా మనము షేప్ దగ్గర కొద్దిగా బ్రష్ని వంపి ఇలా లాగాలన్నమాట. స్ట్రైట్ పెట్టి ఇలా బెండ్ చేయాలి. సో ఈ విధంగా అన్నమాట. ఇక్కడైతే బ్లూ వేసాను, తర్వాత ఎల్లో అండ్ వైట్ వేసానండి. ఈ బ్లూ మీద కూడా వైట్ షేడ్ అయితే ఇచ్చాను లైట్గా. ఇప్పుడు అవుట్లైన్ వేసుకుందామండి. మధ్యలో స్టోన్స్ అదే కుందన్స్ అంటించుకోవడానికి ఇలా అయితే బాక్సులుగా నేను గీసాను. ఈ ఎల్లో కలర్లో వచ్చి రెడ్ పెయింట్తో డిజైన్ అయితే వేసుకుందాం. ఇక్కడ వచ్చి నేను ఇలా అయితే వేసాను డ్రాప్స్ లాగా. ఇక్కడ రెడ్ కలర్లో ఇలా 3 లైన్స్ అయితే వేసాను. కుందన్స్ అంటించుకుందామండి. నేనైతే ఇక్కడ మధ్యలో లైట్గానే పెట్టాను, హెవీగా అయితే ఎక్కడ కుందన్స్ అంటించలేదు, సింపుల్గా పెట్టాను. Okay friends, Thanjavur painting complete అయిపోయిందనమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నా నెంబర్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ది గృహప్రవేశం అయితే ఉంది. తనకి వాల్ డెకర్ ఐటెం అయితే అడిగింది. సో నేను అది క్లేతో చేస్తాను. ఆ వీడియో నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తానండి. Okay friends, thank you.